హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం సంవత్సరానికి ఒక్కసారి వచ్చే, అదిను ఈ వర్షాకాలంలో మాత్రమే దొరికే ఈ బోడకాకరకాయలతో మళ్ళీ మళ్ళీ తినాలనిపించే రుచిగా కర్రీ ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. సో ఫ్రెండ్స్, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ బోడకాకరకాయలన్నీ తీసుకొని బాగా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కావాలనుకుంటే మీరు రౌండ్గా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే ఇలా పొడవుగానైనా కట్ చేసుకోవచ్చు. ఇలా ముక్కలుగా చేసుకొని రెడీగా పెట్టుకోవాలి. అలాగే ఒక నిమ్మకాయ సైజు చింతపండును కూడా తీసుకొని 1-2 సార్లు కడిగి నీళ్లు పోసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లీలను వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని గోల్డ్ కలర్ వచ్చేలాగా వేయించుకోండి. నేను పల్లీలతో చేస్తున్నానండి, కావాలనుకుంటే మీరు నువ్వులతో కూడా ట్రై చేయొచ్చు. ఇప్పుడు ఈ పల్లీలు వేగిపోగానే ఇందులో చెక్క అలాగే 2-3 లవంగాలు వేసుకోండి. మనకి ఇది పులుసు చేస్తున్నాం కాబట్టి స్పైసీగా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేసి ఇదే ముకుల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఇప్పుడు ఈ ఆయిల్ వేడయ్యాక ఇందులో 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసి పెట్టుకున్న 1 కప్పు ఉల్లిపాయ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోండి. వేసుకొని వీటిని ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే మనం ఒక 4-5 కరివేపాకు రెబ్బల్ని కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం 1 టేబుల్ స్పూన్ వరకు వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోండి. కావాలనుకున్న వాళ్ళు అల్లం తురుమును కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేదాకా కలుపుతూ బాగా వేయించుకోండి. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బుడకాకరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, వాటిని వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఈ బుడకాకరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో మనం ఎంత బాగా ఫ్రై చేసుకుంటే కర్రీకి అంత టేస్ట్ వస్తుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక 2-3 నిమిషాల పాటు ఆయిల్లో ఉడకనివ్వండి. చూసారుగా, ఒక 2-3 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు ఒకసారి వీటిని బాగా కలుపుకోండి.
ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని వేసుకోండి. మనం ముందుగానే పసుపు వేస్తే ఆ ముక్కలు అనేవి సరిగా ఉడకవండి, అందుకే ఇట్లా వేంపుకున్నాక వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ వరకు ఉప్పుని వేసుకోండి. అలాగే ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు కారాన్ని కూడా వేసుకోండి. మనం పచ్చిమిర్చి ఒక 2 మాత్రమే వేసాం కదా, అందుకే నేను కారం ఎక్కువగా తీసుకున్నాను. మళ్ళీ మనం ఈ కర్రీని పులుసుగా చేస్తున్నాం కాబట్టి కారం కొంచెం ఎక్కువనే పడుతుంది. ఇప్పుడు దీన్ని మూత పెట్టి మరొక 2 నిమిషాల పాటు ఫ్రై కానివ్వండి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పల్లీలని ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు చూసారుగా మనకి ఈ ఉప్పు కారం అనేది ఈ కాకరకాయ ముక్కలకి బాగా పడుతుందండి. ఇప్పుడు ఒకసారి దీన్ని కలుపుకొని ఇందులోనే మనం నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, ఆ రసాన్ని తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఒక 2 కప్పుల వరకు వేసుకున్నాను నేనైతే. ఎక్కువగా పులుపు ఇష్టపడే వాళ్ళైతే ఎక్కువ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కర్రీలో మనం పల్లి పౌడర్ వేస్తాం కాబట్టి మనం కొన్ని వాటర్ ఎక్కువనే వేసుకోవాలి, లేకపోతే మనం పొడి వేసాక మొత్తం ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ మెంతుల పొడిని వేసుకోవాలండి. మనం పులుసు కర్రీ ఏది చేసినా కూడా మెంతుల పొడి వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు అలాగే ఇందులో ఒక టీ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకున్నాను నేను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా కలుపుకోండి. ఇప్పుడు మనకి ఈ కాకరకాయ ముక్కలు అనేవి ఇంకొంచెం ఉడకాలండి. కాబట్టి మనం ఇలా పులుసు వేసుకున్నాక కాసేపు ఇలా ఉడుకు పట్టాక ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పల్లిపొడి ఉంది కదండి, దాన్ని ఇందులో వేసుకొని కలుపుకోవాలి. ఈ పల్లిపొడి వేసాక స్టవ్ని సిమ్లో పెట్టుకొని కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడకనివ్వండి. చూసారుగా, తర్వాత చూస్తే మనకి ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చేసి కర్రీ అనేది చక్కగా ఉడికిపోతుంది. ఫ్రెండ్స్ చూసారుగా మనకి ఈ బోడ కాకరకాయ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులో తురుముకున్న కొత్తిమీర తరుగును కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకోండి.
అంతేనండి, మనకి సింపుల్గా ఎంతో టేస్టీగా ఉండే ఈ కర్రీ అనేది రెడీ అయిపోయింది. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోతున్నారు. సో ఫ్రెండ్స్, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నా ఛానల్ అనేది ఇంకా ముందుకు వెళ్తుంది. అలాగే మరిన్ని హెల్తీ ఫుడ్ వీడియోస్తో మీ ముందుకు.